భారతదేశం ఇప్పుడు పాకిస్తాన్పై విరుచుకుపడడానికి త్రిశూల వ్యూహాన్ని అయితే పన్నింది. త్రిశూల వ్యూహం అంటే నేవీ, ఎయిర్ ఫోర్స్, ఆర్మీ మాత్రమే కాదు, ఏ సముద్రంలో కింద జలాంతర్గామి, పాతాళంలో జలాంతర్గామి, పైన ఏమొచ్చేసి యుద్ధ నౌకలు, ఆ పైన ఏమొచ్చేసి నేవీకి చెందినటువంటి హెలికాప్టర్లు. ఈ విధంగా త్రిశూల వ్యూహం పన్నడంతో పాకిస్తాన్కి ఒక విధంగా భయం పడుతుంది. ముఖ్యంగా పాకిస్తాన్ నేవీలో చాలా లోపాలు ఉన్నాయి. పైగా పాకిస్తాన్ నేవీ చాలా ఓల్డ్, దాని దగ్గర సరైనటువంటి ఆయుధ సంపత్తి లేదు. ఇప్పటికీ చైనా ఇస్తానన్నటువంటి మరికొన్ని ఆయుధాలు లేకపోతే నౌకలు ఇవన్నీ కూడా రావడానికి మరో 2-3 సంవత్సరాల సమయం పడుతుంది. ఇప్పటికిప్పుడు రావడం కష్టం. అలాగే ఏదైనా సరే ఎయిర్ ఫోర్స్ వరకు మాత్రమే లేదా ఆర్మీ వరకు మాత్రమే చైనా సహాయం చేయగలదు. అది కూడా సహాయం చేయడానికి ఆలోచిస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్కి నేరుగా సహాయం చేస్తే భారతదేశం ఏ విధంగా దెబ్బ కొడుతుందో తెలియదు. ముఖ్యంగా వాణిజ్యపరంగా ఇప్పుడు భారత్ మాత్రమే చైనాకి దిక్కు. దాదాపు 30 నుంచి 40% ఇప్పుడు భారతదేశమే దిక్కయింది. ఎందుకంటే అమెరికా చేస్తున్నటువంటి సుంకాలు, ఎందుకంటే అమెరికా విధిస్తున్నటువంటి సుంకాలు ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే చైనాకి ఒక విధంగా భారతే దిక్కయింది. ఇప్పుడు అరేబియా సముద్రంలో ఈ నేవీ చేస్తున్నటువంటి విన్యాసాలు చూసి ఈ పాకిస్తాన్కి అయితే ఉచ్చపడుతుంది అనడంలో ఎలాంటి సందేహము లేదు. త్రిశూల దాడి అయితే జరుగుతుంది. ముఖ్యంగా వాణిజ్య నౌకలను అయితే రానివ్వకుండా మన ఆర్మీ అయితే ముందస్తు జాగ్రత్తలు అయితే తీసుకుంది. ఇక్కడ వాణిజ్య నౌకలు ఎట్టి పరిస్థితుల్లోనూ రావద్దు, ఇటువైపు ఈ విన్యాసాలు జరుగుతున్నాయి అనే ఉద్దేశంతో ఒక నోటిఫికేషన్ కూడా జారీ చేశారు. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు పాకిస్తాన్ ఏమొచ్చేసి ఇటు నేవీ పైన దృష్టి పెట్టలేకపోతుంది, అటు బార్డర్లో దృష్టి పెట్టలేకపోతుంది. కేవలం ఒక ఉల్లంఘనకి పాల్పడుతూ కాల్పులు మాత్రమే జరుపుతుంది పాకిస్తాన్.